మొదటి బహుమతిగా హోండా యూనికార్న్ బైక్ అండి. ఆ యొక్క బైక్ విలువ కూడా 1,50,000 రూపాయలు. ఆ యొక్క మొదటి బహుమతి హోండా యూనికార్న్ బైక్ ను ప్రకటించినటువంటి దాత అనుచరులు మదన్ మోహన్ రెడ్డి గారి స్నేహితులైనటువంటి పెద్దలు మురళి గారు, సుధీర్ గారు, వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలండి. రెండవ బహుమతిగా హోండా CD 100 DS అండి బండి 1,00,000 రూపాయల విలువ గల, 1,10,000 రూపాయల విలువ గల బండిని కూడా గౌరవనీయులు సంగమేశ్వర క్రషర్స్ అయినటువంటి గౌరవనీయులు పెద్దలు ఏ గురప్ప గారికి కూడా సభాముఖంగా జేబీఆర్ కన్స్ట్రక్షన్ అధినేత బి జనార్దన్ రెడ్డి గారు ఆ యొక్క 40,000 రూపాయలు ఐదవ బహుమతిగా, ఆరవ బహుమతిగా కిషోర్ గారు 20,000 రూపాయలు, ఎనిమిదవ బహుమతిగా భీమిరెడ్డి శివనారాయణ రెడ్డి గారు 15,000 రూపాయలు, ఆ యొక్క తొమ్మిదవ బహుమతిగా వెన్నపూస విశ్వనాథ్ రెడ్డి గారు 10,000 రూపాయలు. అదేవిధంగా 21 జతలు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు 21 జతలు ఆ యొక్క పోటీ ప్రదర్శన కనబరిచే డ్రైవర్ ను కూడా కమిటీ వారు ఆ యొక్క డేగ కళ్ళతో వేచి చూస్తుంటారు. బెస్ట్ రైడర్ గా ఒకరిని ఎన్నుకొని ఆ యొక్క 10,000 రూపాయల మొత్తాన్ని కూడా గౌరవనీయులు ఆ యొక్క దాత అయినటువంటి భీమిరెడ్డి తిరుమల రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సార్, సార్, దయచేసి ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు వస్తే కొంచెం మేలు సార్. చాలా అంతా లోపలికి వచ్చేసారు సార్ అంతా. సార్, సెక్యూరిటీ ఎక్కడ ఉంది? దయచేసి ఇక్కడికి వచ్చారు సార్.
ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా అనంతపురం మున్సిపల్ అడిషనల్ కమిషనర్ అయినటువంటి గుర్రం రమణారెడ్డి గారిని, కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి గారి పర్సనల్ సెక్రటరీ అయినటువంటి గుర్రం శ్రీనివాస్ రెడ్డి గారిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీ చేతుల మీదుగా ఈ యొక్క జత యజమానిని సన్మానించవలసిందిగా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. సార్, ఈ యొక్క కార్యక్రమానికి మన ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ దక్ష కన్స్ట్రక్షన్ అధినేత, వైఎస్ఆర్సిపి యువజన విభాగ అధ్యక్షులు ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారి తరపున కూడా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నాం. అన్న, అవుటర్స్ చాలా మంది వచ్చి లోపల నిలబడినారు.
దయచేసి మీరే అర్థం చేసుకుని దయచేసి సహకరించి బ్యారిగేట్ అవతలకు వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని. ఇక్కడ సౌండ్ సిస్టమ్ ఉన్నటువంటి బ్యాచ్ మొత్తం కూడా అన్న మీరే దయచేసి సహకరించాలా? ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాం. దయచేసి బ్యారిగేట్ అవతలకు వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని సహకరించాలా? మీరు బయట లోపల నుంచి నిలబడడం వల్ల బయట వాళ్ళకి చూడడానికి అంతరాయం కలుగుతుంది కాబట్టి సహకరించాలన్న మీరు దయచేసి సహకరించి sir law and order sir మీరైతే బాగుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరిని మన తన అంటూ తేడా ఉండదు. ఇక్కడ గేట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎడ్ల జత యజమానులు కూడా టీం తరపున 10 మందికి మాత్రమే అవకాశం ఇస్తున్నాం కాబట్టి మీరు కూడా సహకరించాలా? ప్రతి ఒక్కరూ బ్యారిగేట్ అవతలకి వెళ్ళి ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవనీయులు అడిషనల్ కమిషనర్ చేతుల మీదుగా ధర్మవరం శాసనసభ సభ్యులు వారి పిఏ గుర్రం శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా సన్మానం గట్టిగా చప్పట్లు. Thank you. అదేవిధంగా యావత్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయంలో అయితేనేమి, మన భారతదేశంలోనే కాదు సౌత్ అరేబియా దేశాల్లో సైతం సిపిలో
అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్టోరేజ్ రౌండ్ 600 అడుగుల దూరాన్ని కొనసాగుతున్న పి కమ్మాయి నాగరాజు గారి జత కన్నా
సర్వీస్
45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో జత బయలుదేరు.
7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. గ్రామీణ క్రీడలు రైతులు ప్రోత్సహించాలా, ఉత్తేజపరచాలా? కేక, ఆహా. వీరం బుల్స్ ఎం మహేశ్వర్ రెడ్డి గారు, Maheshwara cold storage, Jammalamadugu town, YSR Kadapa జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
లేడు ఆడ ఆడా
5 రెడీగా ఉండాలి.
ఆడున్నాడు రా, నాతో లేడు రా, నాకు
కొండి రామాంజనేయులు గారు సోమలదొడ్డి వారు రెడీగా ఉండాలి.
రంగనాథ్ చౌదరి ఆడున్నాడు అని చెప్తూ ఆడున్నాడు.
8వ రౌండ్ 2400 మొదటి స్థానానికి 10 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11. వేట మొదలైంది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాలు. 5 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. లేదు, సంక్రాంతి సంబరాలు రాలే జనాల్లో, ఇంకా రావాల కరెంటు. 12వ రౌండ్ 3 మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! మూడవ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజ. అబ్బో, వెంట పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. నాలుగవ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని లాగితే యూనికాన్ 103 అడుగుల దూరాన్ని లాగితే సమయం పూర్తయినది. లాగిన దూరం.